హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో హెల్దీ అయిన లడ్డూలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా తక్కువ టైంలో ఇవి చేసుకోవచ్చు. ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కొబ్బరి బెల్లంతో ఒకసారి లడ్డూలను ట్రై చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ లడ్డూలను ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి వేడైన తర్వాత దాంట్లో కొన్ని బాదాంలు, అలాగే పావు కప్పు వరకు వాల్నట్స్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పిస్తా వేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా వేయించుకోవాలి. మీ దగ్గర కాజు ఉంటే అవి కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇవి వేగిన తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇవి చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని ఉండనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరికి వెనుక ఉండే బ్రౌన్ పార్ట్ మొత్తం తీసేసి ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవి నాకు ఒక మూడు కప్పుల వరకు ఉంటాయండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఏదైనా కప్పు కొలతతో మనం కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని కొలిచి తీసుకోండి. నేను ఇక్కడ మూడు కప్పుల కొబ్బరి ముక్కలతో లడ్డూలను చేస్తున్నాను కాబట్టి వాటిని మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిలోకి ఈ కొబ్బరి పౌడర్ని మొత్తం అందులోకి వేసుకోవాలి. వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ముందుగా కొబ్బరిని ఒక మూడు నాలుగు నిమిషాల వరకు బాగా వేయించిన తర్వాత ఏ కప్పుతో అయితే కొబ్బరిలని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని తురిమి తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పుల కొబ్బరి ముక్కలకి ఒకటిన్నర కప్పు వరకు బెల్లంని వేసుకుంటున్నానండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ బెల్లం కరిగే వరకు వేయించుకోవాలి. ఇందులో మనం పాలను కానీ నీళ్ళను కానీ వేయకుండానే బెల్లాన్ని కరిగించుకోవాలండి. అలా చేస్తే మళ్ళీ తొందరగా ఈ లడ్డూలు పాడవుతాయి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉంటే బెల్లం తొందరగానే కరిగిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ వరకు నాకు ఇక్కడ మొత్తం బెల్లం కరిగిపోయింది. అలాగే కొబ్బరి కూడా బాగా వేగిపోయింది. ఈ టైంలోనే లడ్డూలు చేయడానికి కన్సిస్టెన్సీ అనేది వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేస్తున్నానండి. చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని లడ్డూలాగా చేస్తున్నాను. చూడండి, ఇవి లడ్డూలాగా వచ్చాయి. ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఇందులోకి వేసుకొని దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇదంతా కలిసిన తర్వాత దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. ఇది చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం లడ్డూలాగా ఒత్తుకోవాలండి. వేరొక ప్లేట్లోకి వేసుకొని ఇక్కడ నేను లడ్డూలాగా చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చేతిలోకి కొద్దిగా తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తుంటే దాంట్లో నుండి ఆయిల్ బయటకు వస్తుందండి, కొబ్బరి కాబట్టి. ఇలా వీటిని చేతుల్లోనే రౌండ్గా లడ్డూలాగా చేసుకొని తీసుకుంటే చూడండి ఇలా సాఫ్ట్గా రౌండ్గా వచ్చాయి. మిగతా వాటిని కూడా లడ్డూలాగా చేసుకొని తీసుకోవాలి. ఇలా ఇంట్లో పచ్చి కొబ్బరి మిగిలిపోయినా లేదా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చాలా తక్కువ టైంలో కొబ్బరి బెల్లంతో లడ్డూలను చేసుకోవచ్చండి. ఇలా చేసిన లడ్డూలను బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పది రోజుల వరకు తినొచ్చండి. అలాగే బయట ఉన్నా కూడా ఒక ఐదారు రోజుల వరకు తినొచ్చు. మీ ఇంట్లో ఇలా పచ్చి కొబ్బరి మిగిలినప్పుడు ఒకసారి ఈ లడ్డూలను తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరాయో కింద నాకు కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి.